ప్రముఖ అల్లు కుటుంబానికి చెందిన అల్లు అర్హా గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఆమె మనోహరమైన మరియు ఆకర్షణీయమైన డాన్స్ మరియు ఫన్నీ వీడియోలు సోషల్ మీడియా ప్లాట్ఫారంలను నిలకడగా అలంకరించాయి, ఆమెకు అంకితమైన ఫాలోయింగ్ను సంపాదించాయి. చిన్న వయస్సు నుండి అర్హా తన సంతోషకరమైన ఉనికితో హృదయాలను దోచుకుంది, వినోదం కోసం సహజమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. ఆమె సహజసిద్ధమైన ఆకర్షణ మరియు కాదనలేని ప్రతిభ ప్రశంసలను పొందింది. నెటిజన్లు తరచుగా ఆమె మరియు ఆమె తండ్రి, దిగ్గజ స్టార్ హీరో అల్లు అర్జున్ మధ్య సమాంతరాలను గీయడం. అర్హా చుట్టూ ఉన్న ఇటీవలి సందడి ఆమె 'యానిమల్' చిత్రం నుండి హిట్ పాటను అందించడం నుండి వచ్చింది. ఇది డిజిటల్ రంగంలో తరంగాలను సృష్టించడానికి ఆమె ప్రవృత్తిని ప్రదర్శిస్తుంది. ఆమె ఆన్లైన్ ఉనికి యొక్క ఉత్సాహం మధ్య అర్హా శాకుంతలం లో తన అరంగేట్రంతో వెండితెరపైకి ప్రవేశించింది. అక్కడ ఆమె మనోహరమైన నటన ప్రేక్షకులపై శాశ్వత ముద్ర వేసింది. ప్రారంభ ప్రశంసలు ఉన్నప్పటికీ అర్హా యొక్క తదుపరి సినిమా వెంచర్లు నిరీక్షణకు సంబంధించినవి. ఆమె పెద్ద తెరపైకి తిరిగి రావడానికి అభిమానులు ఆసక్తిగా ఉన్నారు. ఎన్టీఆర్ యొక్క దేవర లో ఆమె పాత్రకు సంబంధించిన ఊహాగానాలు మరింత ఉత్సాహాన్ని పెంచాయి. నివేదికలు ఆమె క్లుప్తమైన మరియు ప్రభావవంతమైన ప్రదర్శనకు గణనీయమైన మొత్తాన్ని సూచిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ అటువంటి వాదనల యొక్క వాస్తవికత చూడవలసి ఉంది. చిత్రం విడుదలయ్యే వరకు రహస్యంగా ఆమె ప్రమేయాన్ని కప్పివేస్తుంది. ఇప్పుడు అర్హా ఈసారి యానిమల్ సినిమా నుండి వైరల్ సెన్సేషన్ జమాల్ కుడు యొక్క ఉల్లాసభరితమైన వివరణ కోసం మరోసారి వెలుగులోకి వచ్చింది. బాబీ డెవోల్ యొక్క విలక్షణమైన కదలికలను అనుకరిస్తూ ఆమె తన సొంత బ్రాండ్ హాస్యాన్ని రొటీన్లోకి చొప్పించింది, వీక్షకుల నుండి నవ్వు మరియు చప్పట్లు పొందింది. ప్రతి అడుగుతో అర్హా తన ఇన్ఫెక్షన్ ఎనర్జీ మరియు కాదనలేని తేజస్సుతో ప్రేక్షకులను ఆకర్షిస్తూ వర్ధమాన తారగా తన స్థితిని పునరుద్ఘాటిస్తుంది. ఆమె ప్రయాణం కొనసాగుతూనే ఉంది. వినోద ప్రపంచంలో అర్హా యొక్క ఆరోహణ ఉత్సాహం మరియు మంత్రముగ్ధులను చేస్తుంది. ఆమె వారసత్వం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానుల హృదయాలలో స్థిరంగా స్థిరపడిందని నిర్ధారిస్తుంది. మరిన్ని నవీకరణలను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.